ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదహారవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, విధి వింత నాటకం ఆడబోతోంది, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. Simha rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Simha rasi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదహారవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. చాలా కాలం క్రితం మీ యొక్క జీవితంలో నుండి వెళ్లిపోయినటువంటి ఒక వ్యక్తి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అది ఎటువంటి బంధమైనా కానివ్వండి, స్నేహ బంధం కావచ్చు, ప్రేమ బంధం కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ యొక్క జీవితంలో నుండి ఒకప్పుడు వెళ్లిపోయారు, అటువంటి వ్యక్తి మీ దగ్గరికి తిరిగి వచ్చే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఊహించని ఈ సంఘటన మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించబోతుంది. అందుకే విధి వింత నాటకం ఆడబోతుందని చెప్పడం జరుగుతుంది. అలాగే మిగిలిన అంశాలు మాత్రం ఈ యొక్క Simha rasi వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. వారితో మీ పరిచయం అనేది దీర్ఘకాలం పాటు కూడా కొనసాగబోతుంది. వారితో మీ యొక్క పరిచయం మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తెచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ఎవరైనా సరే వ్యాపారపరమైన అంశాల్లో చాలా రోజులుగా నిర్ణయాలు తీసుకోవటంలో వెనకడుగు వేస్తున్నట్లయితే ఈరోజు మీకు కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఇదివరకు సపోర్ట్ చేయని మీ యొక్క కుటుంబ సభ్యులు ఈ సమయంలో మీకు సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ఊహించని ఫలితాలను అయితే మీరు చూస్తారు. అలాగే Simha rasi కి చెందినటువంటి ఉద్యోగస్తులు ఉద్యోగ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమిస్తారు. మీపై కుట్రపూరితమైన చర్యలకు దిగే అవకాశాలు తోటి ఉద్యోగస్తుల నుండి కనిపిస్తున్నాయి. అయినప్పటికీ వాటిని అధిగమిస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసి పై అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుకుంటారు. ఇది మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలనైతే తీసుకుని వస్తుంది. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు చేర్పులైతే ఉండబోతున్నాయి. అలాగే Simha rasi వారు ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి వదిలేసినటువంటి ఒక పనిని పూర్తి చేయగలుగుతారు. ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పనిని మొదలు పెట్టండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను మీరు చూస్తారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ పదహారవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Simha rasi వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ అంశాలు మీకు ఆశ్చర్యకరంగా ఉండబోతున్నాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలన్నింటి గురించి కూడా క్లుప్తంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.